పాట పాడితే కొట్టారా అవునండి సారీ మొన్న మా పండగ అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరు చప్పట్లు చప్పట్లు కొట్టారా లేదు దెబ్బలు కొట్టారా దెబ్బలు కొట్టారా ఎమ్మెల్యే పాడితే చప్పట్లు కొడుతున్నారు నేను పాడితే దెబ్బలు కొడుతున్నారా పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు కొడుతున్నారు అన్న ఎలక్షన్లు లో పాడేనా ఎలక్షన్ లో పాడేనా నీ జీపీకి పాడేనా అందరూ చప్పట్లు కొట్టారా ఇప్పుడు మన కొడుతున్నారన్నా ఏం పాడేవరా ఏ పాట పాడతానన్నా నాకు తెలియదు కదా నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తాలో చపట్లు కొట్టారన్నా నువ్వు సారు సూ గప్పేవన్నా ఎలక్షన్ లోని మరి ఇప్పుడు కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుంటే అప్పుడంటే పాటలు పాడావు పాటలు వినాయక చైతులే

పాడేశానన్నా అన్న దేవుణ్ణి చూసి పాడేనన్నా ఉన్నావా అసలు కళ్ళు అసలు ఉన్నావా అన్నా ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా నా నా గుండె స్పందించింది అన్న

అలాగా ఎలా పడతలా పాడకూడదురా అన్న నాకు నేను ఏట పాటలు అనిపిస్తది అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడాను నాన్నా బ్రహ్మాన్నగా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడనే బ్రహ్మాన్నగా నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడు మరి ఇవేనందుకు కొడుతున్నారే కొడుతున్నారా నాకు తెలియదు అది ఎందుకు మన సచిన్ అన్న కూతురు పెళ్ళైంది కదా అవును మరి సచిన్ అన్న కూతురు పెళ్ళై నువ్వు రాలేదు నురాలతే ఆ గణబాబు గారు కాలిస్టెన్స్ అన్న నురాలతేట వేల వచ్చాను కదా లాస్ట్ అయిపోయిన తర్వాత వచ్చావ్ పెళ్ళికి ముందు వెళ్ళేమన్న పెళ్ళికి ముందు అన్నా పెళ్ళికి వెళ్ళేమన్న క్యూ లోనే నేను పెద్దవాళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షంత రేద్దామన్న వెళ్ళానన్నా లైన్ లో నడిపడి ఇలిస్తే పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు చూశానన్న అన్నా అది చూసి ఇలా స్టేజ్ మీద అన్నా మాటన పెళ్లి చేశారు వైజై ఎవరు చేయలేదు అలాడు పెళ్లి చేశారు వైజై ఎవరు చేయలేదు అలాడు పెళ్లి చేశారు చూసావు కదా తర్వాత వెళ్ళి చూసావు అన్నా అన్నా పెళ్ళి కొడుకు చూశానన్న

హలో రాత్రికి సన్నావురా నాయనా నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు నువ్వు నన్ను ఎలా తల్లి తెలిసే నువ్వు అక్కడ నువ్వు వచ్చుంది నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నలు తినేవాడిని ఏళ్ళకంటే పుట్టినప్పటి నుంచి వెనకాల తాగరా పెళ్లిలోకెళ్ళి పుట్టినప్పటి నుంచి వెనకాలు తిరుగుతా ఎలక్సన్ తిరుగుతాయి ఎలక్సన్ కార్పొరేట్ గాని నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాయకులు చేసేవి నువ్వు ఎమ్మెల్యే అయికినా వదిలిసి నువ్వు ఎమ్మెల్యే ఐకినా వదిలిసేమన్నా

వాళ్ళతో ఎందుకని అన్న మా ఆవిడ ఎలా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు మా ఆవిడ కొడుతు కొట్టింది అన్నను కొట్టిందా మా ఆవిడ కొట్టింది కొట్టిందా కొట్టలేదు అన్న తన్నింది తన్నింది తన్నిందా అవునన్నా ఏం చేసేవరా అన్న మన రాత్రి లేట్ ఇంటికి వెళ్ళాను అన్న

పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చాను బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తండలు తిన్నా మేము ఎమ్మెల్యే నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు డుల్లేసుకలేపించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్న ఏ టైం బాగుంటుంది అవునా నువ్వు ఆ పెళ్లికి

పుట్టినరోజుకి వెళ్ళాన అజీ పుట్టినరోజుకి వెళ్ళాను ఎలా చేశారు తెలుసా రోజు అన్న బ్రహ్మాండ్రో పదిహేను ఇరవై గుర్రు అన్నా పదిహేను పోతుల పుట్టినరోజు కాదు పుట్టినరోజు కాదు మెచ్యూర్ బాక్షంది మెచ్యూర్ బాక్షంది అలాగా అలా సరే అన్న పుట్టినరోజుకి వెళ్ళన్నా కదా తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు అట్టీ అంత గిన్నె కేక్ కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇట్లా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు మరి వీళ్ళు కోసియొచ్చు కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కోయాలి అంటున్నారు ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని పాట వచ్చిందా పాట వచ్చింది మంచి పాట వచ్చిందండి ఆవిడి మీద మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అక్కడ పాడేవా రాలిపోయే పువ్వా నీ కుర గాలెందుకే హనా రాలిపోయే పువ్వా నీ కుర వాలిపోయే పుట్టిపోయే పుత్త నీ కాలేదు తొట్టమాలి నీకు తోడు లేడు మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకుంటున్నారా అన్నారా నేను ఎంత పాట పాడాను ఎవరైనా పాడేరా ఎవరైనా పాడేరా పాట నేను పాడాను ఒరే లోకల్లో ఎవడే ఇలాంటి పాటలు ఇలాంటి మరి దారుణంగా అయ్యేటు ఎలక్షన్ కెళ్ళి ఏం మాట్లాడిసిన తప్పు మన నాయకులు తయారు చేసే పాటలు పాడుతున్నావురా అక్కడికెళ్ళి మనం భూతులు మాట్లాడితే చప్పట్లు కొట్టేస్తారు నేను అయ్యా పాతోళ్ళు నేర్పడలేరా మనం ఏం చేయగలం అన్న మీ అందరి కోసం పని చేసేను అన్న మీ అందరి కోసం పని చేసేను నేను మీరు అందరు ఎమ్మెల్యేలు అయిపోతారు మొదలకి కాని అన్న అన్న ఏది ఎందుకురా పాటలు పాడతాన నాకేం బాగాలేదు నా పరిస్థితి నా బాలేదే మొన్న వెంకటరావు వాళ్ళ నాన్న మన కాకినాడ వెంకటరావు నానాజీనా పనిచేసి అక్కడికి చేయలేదన్నా అలా చచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేట్ ఎప్పుడెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది వెళ్తేనట శవంత్ ఉండికి వెళ్తేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా అవునవును అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళి సరి సెవెన్ లేబిశారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగల పోయా నేను ఆగల పోయినా వాళ్ళతో పాటు తిరిగిస్తానన్నా తిరిగి లే లేవనంటావా నన్ను లేవంటావా లేవనంటావా నీ తూర లేవనంటావా అలా చూస్తావేటి శవాన్ లేమన్నావాన్ని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకొచ్చే తను తోసి కర్రల్ తో తోసి ఒకటి పక్క దొంగల్లో పడిపోయి నిన్నీ శవాన్నిటి రాటా అన్నా ముసులో పాటలు అంటే ఇష్టమే ముసులోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కాని లే అందుకేను పత్రిక నువ్వు గారు నా జాతకు చూపించు నువ్వు నాకు అంత లెక్క తల్లు నా జాతకు చూపించి నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర నీకోసం అన్ని సాగు తీసిండు నేను ఆ మొదలెట్టావు నీకు అది అన్ని ఇచ్చేయి అన్న ఆ శవని అలా పోయి ఆవేల అయిపోయిందా అన్నీ తన చూస్తారు ఉదయం కదా మళ్ళీ దినం నాడు పిలిచారు పిలిచారా దినం నాడు పిలిచారు వాళ్ళు మళ్ళీ ఏమండి నానాజీ గారు ఒకసారి తన్నిన తర్వాత మళ్ళీ పిలుస్తారేటండి మీరు అడుగలు అలగా అడుగు అడుగు అన్నారు మీరు అడగలుగా ఆల్రెడీ ఆ వేల పనికి తండేరు కదా తండ్రిసినట్టు ఉదయమేలా దేని ఉన్నాడు పిలిచారు నేను వెళ్ళలే వెళ్ళను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒప్పొచ్చే పెళ్లి పిలిస్తే వెళ్ళాలి పెళ్ళికెళ్ళకపోయినా పర్వాలేదు సావు పిల్లిపోయినప్పటికి తప్పనిసరికి వెళ్ళాలి అందన్నా అన్నీ చేయలేదు అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న బాగా చేశారు తెంట తీశారు అన్న ఆయన పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పట్టి అందరు పూలు దండ్లు పువ్వులు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారే గారు వచ్చారా ఆయన కూడా వేసారన్న దండ దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్ని మంచి దూరం నిలబడ్డాను అదే సభాట ఏ సభ అన్న అన్నది అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం సభ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప గుర్తొచ్చింది సంతాప సభ అన్న అదంతా సభగా అందరు నిలబడి పడారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పడదాం అనుకుని పాట పడి భలే మంచి రోజు పసందయిన రోజు మంచి రోజు రోజున రోజురా ఎక్కడికి వెళ్ళావు ఏమి పాడుతున్నావు గతంలో నాయనా నాయన ఆగండి ఒక్క రెండు నిమిషాలు ఆగండి ఉండరా ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు అలాగే మారిపోయాం ఎమ్మెల్యే మారిపో గతంలో ఒక ఆయన ఉండేవాడు చావుకి

నా టైం ఏం బాగలేదన్న అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోలేదు ఎక్కడికి వెళ్తున్నావు ఏం పాట ఆడుతు ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా ఎవరు అర్థం చేసుకో నువ్వే అర్థం చేసుకోరన్నా అన్న నువ్వేనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా నువ్వేనా పెద్ద తెలుసు కదా నువ్వేనా అర్థం చేసుకో అన్న అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం చేసుకున్నా అర్థం చేసుకున్నా అన్న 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 నీకోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్న నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే ఒక్క పాట ప్లీజ్ అన్న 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 ప్లీజ్ అన్న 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 పాడినా అన్న పాడిసిదా అన్న పాడేస్తాను అన్న నీ పాపం పండింది నీ పాపం పండింది నీ పరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ టూపర్ స్కీ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు మరొక స్కిట్ ఉంది